కొన్ని చిన్న చిన్న షాపింగ్స్ అయితే ఆగిపోయాయి. వాటి కోసం అయితే మళ్ళీ నర్సంపేట అయితే వెళ్తూ ఉన్నాము. మాకు మా విలేజ్కి దగ్గరలో నర్సంపేట సిటీ అనే ఉంటుంది, అక్కడికే వెళ్ళాలి. అంటే మేము చదువుకుంది కూడా అక్కడే. ఇలా వెళ్తూ ఉంటే అవన్నీ డేస్ అయితే గుర్తొస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఇన్ని మంచి పెట్టుకొని ఇవన్నీ వదిలేసి నేను ఎందుకు వెళ్ళానా అనేసి అనిపిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు నేను మా హస్బెండ్ డిస్కస్ చేసుకుంటూ ఉంటాము, ఏ విలేజ్లో ఉందాం కదా అబ్బా అనేసి మాట్లాడుకుంటా ఉంటాం. కానీ అది ఇంకా వర్కౌట్ అవ్వని పని. ఇక్కడైతే మా హస్బెండ్ చదువుకున్న కాలేజ్, కాలేజ్ వెళ్తున్నప్పుడు అలా ఆయనకు కొన్ని మెమరీస్ ఉంటాయి కదా, నాకు కూడా కొన్ని మెమరీస్ ఉంటాయి. అలా వీడియో అయితే తీశాను. ఇక్కడ అయితే పోలీసులట ఫోటో తీస్తున్నారట, అందుకే కాసేపు ఆగేసి వెళ్ళాము. ఇది మా హస్బెండ్ చదువుకున్న కాలేజీ. మా హస్బెండ్ అనే కాదు, మా మరిది, చాలామంది మా విలేజ్ వాళ్ళు ఇక్కడ చదువుకునే వాళ్ళు. నేను వచ్చిన మెయిన్ రీజన్ ఏంటంటే బాషింగాలు, తలంబ్రాలలో అన్నీ పోసుకుంటారు కదా, ఇవన్నీ చాలా తీసుకునే ఉన్నాయి. పెళ్లి బొట్టు ఇవన్నీ తీసుకునేవి ఉన్నాయనేసి నేను వచ్చాను. ఇంకా మా హస్బెండ్కి అయితే అంతగా తెలియదు కదా అన్నట్టుగా నేను కూడా వచ్చి, అండ్ చిన్న చిన్న షాపింగ్స్ నాయి కూడా ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోయాము. నేను కూడా కంప్యూటర్కి ఎంబ్రాయిడరీ లాగా ఒక బ్లౌజ్ అయితే ఇచ్చుండే, అది కంప్లీట్ అయిందేమో అనేసి వచ్చాను. అది వచ్చాక నేనైతే చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది. నేను కూడా చూడలేదు, ఇంకా వచ్చాక చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్.